అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Congress party అధికారంలోకి వచ్చినాక 2 నెలలకో 3 నెలలకో konda surekha చేసిన వ్యాఖ్యలు అంతా ఇంత కాదు. ఆ konda surekha వ్యాఖ్యలు ఏ విధంగా ఉండనో ఆమెను అభిమానించేటోళ్ళు కూడా తుపుక్కుమనంత పరిస్థితికి దిగజార్చి పెట్టినాయి ఈ కొండా సురేఖక్కను. ఊ అంటే వివాదాలలో తలదూర్చడం, ఊ అంటే నోరుకు పని చెప్పడం, ఆ అంటే మందితో తిట్లు తినడం, ఆ అంటే ముఖ్యమంత్రి కూడా బెదిరించే కాడికి తెచ్చుకున్నది కొండా సురేఖక్క. ఒక బీసీ మహిళా మంత్రి అని చెప్పేసి ఎక్కువ ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఒక బీసీ అయి ఉండి ఒక మహిళా మంత్రి అయి ఉండి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది, ఒక ఔన్నత్యమైన పదవిలో ఉన్నది, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నది, ఇటువంటి మాటలు మాట్లాడేంది అని చెప్పేసి అందరూ చీకొట్టిరు. ఆ పొద్దున రాజకీయ విమర్శల కోసం, రాజకీయ నాయకులను విమర్శించడం కోసం కావాల్సుకొని ఏవో సోషల్ మీడియాలో వైరల్ అయిన గాసిప్స్ నమ్మి రేవంత్ రెడ్డి దగ్గర మంచి పేరు కొట్టేయడానికి, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి హైప్ పెంచడానికి, గిట్ల చేస్తే హైప్ పెరుగుతుందని అనుకున్నా అది అక్క అనుకొని పాపం ఆ మాటలు మాట్లాడింది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీకి హైప్ పెంచడమేమో కానీ ఆమె పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలకలెక్క అయిపోయింది కొండా సురేఖ పరిస్థితి. అక్క చేసిన వ్యాఖ్యలు అందరూ చూసిండ్రు, సినీ ఇండస్ట్రీ మొత్తం ఖండించింది, దేశవ్యాప్తంగా సంచలనం రేపింది konda surekha చేసిన వ్యాఖ్యలు. రైట్, మొత్తం మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మీద, నాగార్జున కుటుంబం మీద కొన్ని ఏమంటారు ఇక ఆ మాటలు అనరికి రాదు, కానీ మొత్తం మీద ఒక పనికి మాలిన ముచ్చట్లు చెప్పుకొచ్చింది కొండా సురేఖక్క. రైట్, మొన్న కూడా కొండా సుష్మిత వాళ్ళ బిడ్డ konda surekha బిడ్డ కొండా సుష్మిత మాట్లాడేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడం కోసమే రేవంత్ రెడ్డికి మేము కట్టరు ఏమంటారు కట్టరు అభిమానుల లెక్క ఉన్నామని తెలియజేయడం కోసమే నేను ఆ వ్యాఖ్యలు చేసిన అని చెప్పేసి మాట్లాడిర్రు అని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా కొన్ని ముచ్చట్లు వైరల్ అయినాయి. అయితే పరువు నష్టం దావా వేసిండ్రు, కేసు వేసిండ్రు నాంపల్లి కోర్టులో. నాగార్జున కావచ్చు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కావచ్చు, konda surekha మీద పరువు నష్టం కేసు వేసిండ్రు. రైట్, మొత్తం మీద 2-3 విచారణలు జరిగినాయి. 2-3 విచారణల తర్వాత అంతకంటే ముందుగాల konda surekha లాయర్ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఈయనేం లాయర్ రా నాయన అని చెప్పేసి మాట్లాడిర్రు. సరే, అడ్వకేట్లను అనాలని కాదు కానీ, ఉద్దేశించి మాట్లాడాలని కాదు కానీ, konda surekha లాయర్ మాట్లాడిన మాటలు చూసి అడ్వకేట్ల ముక్కు మీద వేలేసుకున్నారు. తిమ్మిని బమ్మి వేసుడు, బమ్మిని తిమ్మి వేసుడు, ముక్కు మీద వేలేసుకునేటట్టు కాదు. వీడియోలు సాక్షాత్తు వీడియోలే ఉన్నాయి అని చెప్పినాక కూడా దాన్ని రూపుమాపే ప్రయత్నం చేసిర్రు. 2-3 విచారణలు జరిగినాయి. లాస్ట్ విచారణలో konda surekha మాట్లాడిన మాటలు ఏందయ్యా అంటే, నేను అనలేదు అట్లా, నేను మాట్లాడిన తీరు వేరు, కావాల్సుకునే నా మాటలను వక్రీకరించారు అని చెప్పేసి మాట్లాడింది. ఎప్పుడు మాట్లాడలే ఆమె? మంత్రుల మీద అన్ని శాఖలల్లో, అన్ని మంత్రిత్వ శాఖలల్లో పైసలు ఇస్తే కానీ ఫైళ్ళు ముందటికి సాగాయి అని చెప్పేసి మాట్లాడింది ఆమెనే. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు నా మాటలను ఎవరో వక్రీకరించారు, కావాల్సుకొని నేను అట్లా మాట్లాడలేదు అని చెప్పేసి చెప్పింది ఆమె.
రైట్, మొత్తం మీద మొన్న నాగార్జున మీద, నాగార్జున కుటుంబం మీద చేసిన వ్యాఖ్యలు కూడా వీడియోల రూపంలో సాక్షాత్ అవు బరాబర్ ఇప్పుడు కూడా అంటున్నా అని చెప్పేసి మళ్ళీ డబల్ డబల్ కూడా మాట్లాడింది konda surekha. ఆ మాటలను మళ్ళా వక్రీకరించిర్రు అని చెప్పింది. నాకు ఇంటెన్షన్ ఏం లేదు, అసలు నాగార్జున కుటుంబాన్ని అనాల్సిన అవసరం ఏమీ లేదు, నేను అననే అనను, నాకు అవసరమే లేదు, ఎవరో కావాల్సుకొని ఆ వ్యాఖ్యలను వక్రీకరించిర్రు అని చెప్పేసి మాట్లాడిర్రు లాస్ట్ విచారణలో. దాదాపు రేపటికి వాయిదా పడ్డది, లాస్ట్ విచారణ తర్వాత రేపటికి వాయిదా పడ్డది. రేపు నాంపల్లి కోర్టులో ఈ అంశానికి సంబంధించిన విచారణ ఉన్నది. ఇందులోనే ఓ ట్విస్ట్ చోటు చేసుకున్నది. అప్పుడు ఆ వ్యాఖ్యలు మాట్లాడిన తర్వాత నాగార్జున ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, ఒక మహిళా మంత్రి అయి ఉండి రాజకీయ నాయకులను విమర్శించడం కోసము రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల కుటుంబాలను తీసుకొని విమర్శించుడు ఎంతవరకు కరెక్టు? ఎవరి వ్యక్తిగత విషయాలనైనా గౌరవించడం నేర్చుకోండి, అటువంటి ముచ్చట్లేమి లేవు, అవి అసంబద్ధం, అబద్ధం, ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నా అని చెప్పేసి నాగార్జున మాట్లాడడం జరిగింది. అంటే నాగార్జున ట్వీట్ చేసుడు జరిగింది, సోషల్ మీడియాలో ఆ ట్వీట్ వైరల్ అయింది. తర్వాత లాస్ట్ విచారణలో konda surekha ఈ ముచ్చట చెప్పింది. రేపటికి ఇది వాయిదా పడ్డది. అయితే రేపు విచారణ ఉన్నది. ఇలా కొండా సురేఖక్క ఏం చేసిందంటే ట్విట్టర్లో I would wish to clarify that the statement I had made in relation to నాగార్జునను tag చేసి నాగార్జున గారు was not intended to hurt Nagarjuna garu or his family members. I had no intention of hurting of defaming Akkineni Nagarjuna, ఇక్కడ arrow mark his family members అని చెప్పేసి ఇక్కడ ఆమె సారీ చెప్తా ఉన్నది. ఆమె వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పేసి సారీ చెప్తా ఉన్నది. రైట్, అప్పుడు సారీ చెప్పమంటే ఏదో ముష్టి ఇట్లా పారేసినట్టు పేరు కూడా మెన్షన్ చేయకుండా, samanth పేరు మెన్షన్ చేయకుండా, సరే నాగార్జున పేరు మీద మీద ఏమో అన్నట్టున్నది, హార్ట్ఫుల్గా సారీ చెప్పలే, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోలే. ఇక ఎట్లా పెట్టి పరువు నష్టం దావా పడక తప్పదు, నాకు శిక్ష పడక తప్పదు, పరువు నష్టం దావా వేస్తారు అని అనుకున్న konda surekha గారు రేపు ఈ నాంపల్లి కోర్టులో ఏదైతే విచారణ ఉన్నదో ఈ విచారణ నేపథ్యంలో ఇయ్యల్లా అంటే రేపు విచారణ ఇవాళ సారీ చెప్పుకుంటూ వచ్చింది. మరి గేమ్ ముచ్చట ఆనాడే akkineni nagarjuna గారు మీరు మాట్లాడిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి, ముమ్మాటికి మీరు రాంగు, మీరు మాట్లాడిన వ్యాఖ్యలు అసంబద్ధం, అబద్ధం అన్నప్పుడు అప్పుడే హార్ట్ఫుల్గా ఏ మీడియా ముంగటనైతే తిక్కవాగులు వాగిర్రో ఆ మీడియా ముందటికొచ్చి మీరు సారీ చెప్తే ఇలా గీడి దాకా రాకపోవు కదా. ఆనాడు తలొగ్గినట్టు అవుతుంది, వెనకకు తిరిగినట్లు అవుతుంది, ఏ మడమ తిప్పని నైజం నాది, మాట తిప్పని నైజం అని అనుకొని సారీ చెప్పపోతే వక్క ఇలా పరిస్థితి ఎట్లా అయిపోయింది?
ఇది ఒక్కటే కాదు, konda surekha వ్యాఖ్యల వల్ల ప్రభుత్వానికి నష్టం, అధికారులకు నష్టము అని చెప్పేసి ఇప్పటికీ ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. దాదాపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ముగ్గురికి మంత్రి పదవి, ముగ్గురిని ఇద్దరు బీసీ మంత్రులను ఇంకొకరిని ఎవరినో మంత్రి పదవి నుంచి, అంటే కోమటిరెడ్డి వాటర్లో నీళ్ళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ముగ్గురికి మంత్రి పదవి తీసేస్తారు అని ముచ్చట్లయితే తెర మీదకి వచ్చినాయి. వాళ్ళలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, విజయశాంతి, ఇంకొకరికి ఎవరికి అవకాశం ఇస్తారు ఈ ముగ్గురు ప్లేస్లో అనే అంశాలు. అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని తీసేసి బీసీలనే పెడితే ఎటువంటి స్పందన ఉండదు, ఎటువంటి తిరుగుబాటు ఉండదు అని చెప్పేసి ఆలోచన చేసిన అధిష్టానము ఈ డిసెంబర్ లోగా కేబినెట్ విస్తరణలో భాగంగా ముగ్గురు మంత్రులను తీసేయాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద మరి konda surekha తర్వాత చాలా వ్యాఖ్యలు చేసిండ్రు. మొన్న ఇష్యూ అయితే ఆ దందాల ముచ్చట ఏదైతే టెండర్లకు సంబంధించి ఆ పైసలు పంపకాల ముచ్చటనైతే మామూలు రచ్చగాలే. ఎంత రచ్చ అంటే అంత రచ్చ అయింది అది. పారిశ్రామికవేత్తలకు గన్ను పెట్టడము, ఆ కొండా సురేఖకు చెప్పకుండా కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ను టర్మినేట్ చేయడము, ఇవన్నీ నడిచినాయి. konda surekha ఓఎస్డి సుమంత్ను దాచిపెట్టడము, కొండా సుస్మిత రేవంత్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేయడం, తర్వాత konda surekha కేబినెట్ సమావేశంలో సారీ చెప్పడము, ఇదంతా నడిచింది. మొత్తం మీద ఎప్పుడు కొండక్క నోరుకు పని చెప్తుంది, ఎప్పటికీ నోరుకు పని చెప్తుంది. ఆ నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కాబట్టి ఆమె నోరుకు పని చెప్పి మందుల పలసన అవుతుంది. ఎప్పుడు పలసన కాక తప్పది, పలసన అవుతుంది కంపల్సరీ. అండ్ ఆ మధ్య కాలంలో మంత్రి శ్రీధర్ బాబు అండ్ konda surekha మాట్లాడుతున్న క్రమంలో ఆ మైక్ ఆన్లోనే ఉండే, మా అన్న కొడుక లేకపోతే మనవడు ఏమో అన్నది, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండు, జాబ్ పెట్టి అంటే నేను చూసుకుంటా అన్నాడు మంత్రి శ్రీధర్ బాబు. అవి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో పొల్లు పొయ్యిలో వైరల్ అయింది. మొత్తం మీద ఈ ముచ్చటకు వచ్చినట్లయితే రేపు నాంపల్లి కోర్టులో విచారణ ఉన్నది. పరువు నష్టం దావా చేసిండ్రు నాగార్జున. ఆ దాని నిమిత్తము konda surekha క్షమాపణ చెప్పుకుంటా నా మాటలను నేను వెనక్కి తీసుకుంటున్నా, నా ఇంటెన్షన్ అది కాదు, మీ ఫ్యామిలీని హర్ట్ చేయడం నా ఇంటెన్షన్ కాదు అని చెప్పేసి. ఏమున్నది ఇప్పుడు సారీ చెప్తా పోతా, అది ఇజ్జత్ తీసి బజార్ మీద పెట్టినాక ఉన్న మాటలు లేని మాటలు అన్ని అవి ఇవి కలగలిపి కారం మిరియాలు ధనియాలు రంగరిచ్చి నూరినట్టు మొత్తం మీద ఉన్న ఇజ్జత్ తీసి బజార్ మీద పెట్టినాక ఇప్పుడు సారీ చెప్తే పోతా అది. మొత్తం మీద రేపు విచారణ ఉన్నది, ఏం చేయాలని అర్థం కాక కొండక్క పరేషాన్లో పడ్డది. ఇక అందు నిమిత్తము ఈ ట్విట్టర్లో ఈ ట్వీట్ చేసుకుంటూ వచ్చింది, క్షమాపణ చెప్పింది అన్నట్టు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.